డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గ్రామానికి బుర్రకథ కళాకారుడు మిరియాల అప్పారావుకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించింది. గత 50 సంవత్సరాలుగా బుర్రకథ కళాకారుడిగా వేలాది ప్రదర్శన ఇచ్చిన అప్పారావు ఆకాశవాణి, దూరదర్శన్లో సైతం ప్రదర్శన ఇచ్చి గుర్తింపు పొందారు. 76 ఏళ్ల అప్పారావు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా దశదిన కర్మ జరుగుతున్న రోజే కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డు ప్రకటించడంతో కుటుంబ సభ్యులు ఒకవైపు దుఃఖం, మరోవైపు సంతోషంతో అప్పారావును స్మరించుకున్నారు. అప్పారావుకు పద్మశ్రీ అవార్డు రావడంతో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వారి ఇంటికి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలిపారు. అప్పారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ప్రముఖ గాన కోకిల, బుర్రకథ టైగర్ గాన కోకిల అని బిరుదాంకితులు, బుర్రకథ టైగర్గా గాన కోకిలగా బిరుదాంకితులు, అనేక సత్కారాలు, గౌరవాలు, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డులు ఎన్నో పొందినటువంటి గొప్ప వ్యక్తి. సువర్ణ గంట కంకణం కూడా అందుకున్నారు. సువర్ణ గంటా కంకణం కూడా అందుకున్నారు. అంటే మరి ఈనాడు అనేక మంది ఈ రాష్ట్రంలో, ఏపీ తెలుగు రాష్ట్రాల్లో బుర్రకథ కళాకారుల్ని 100కి 98 మంది ఆయన శిష్యులే అనేది ఇప్పుడు వారి కుటుంబ సభ్యులు చెప్తూ ఉంటే చాలా ఆనందపడతా ఉన్నాను. మరి అటువంటి గొప్ప మహనీయునికి వారు చేసిన కృషిని, వారు చేసిన సేవని, 50 సంవత్సరాలుగా వారి పడిన తపన, సామాజిక స్పృహతో అనేక ప్రదర్శనలు ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం, ప్రజల్లో మార్పు తీసుకురావడం కోసం, సమాజాన్ని బాగు చేయడం కోసం ఆయన చేసినటువంటి కృషికి నిదర్శనంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించడం అంటే చిన్న విషయం కాదు, సామాన్యమైన విషయం కాదు. చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. గొప్ప గొప్ప మహానుభావులు కూడా పోటీ పడుతూ ఉంటారు. నాకు కూడా తెలుసు, ఎందుకంటే మా రికమెండేషన్స్ కూడా ముఖ్యమంత్రి గారికి లేకపోతే గౌరవ ఎంపీలకి ఇమ్మనమని చాలామంది కోరుతూ ఉంటారు. అటువంటిది మరొక సామాన్యంగా ఉండే సామాన్యుడు, అంటే కళారంగంలో గొప్పవాడైనా ఆర్థికంగానో ఇతర విషయాల్లో సామాన్యుడు, అటువంటి సామాన్యుడికి ఈనాడు గుర్తించి ఆయన ప్రతిభా పాటవాళ్ళకి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం, మరి ఇచ్చినటువంటి కేంద్ర ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
మా నానమ్మ గారిది తూర్పుగోదావరి జిల్లా నడకుదురండి. ఆ నడకుదురు గ్రామంలోనే నాన్నగారు పురుడు పోసుకోవడం జరిగింది. తర్వాత సుదీర్ఘమైనటువంటి సంగీత సాధన జూనియర్ నాజర్ గారి దగ్గర, కొండేపాటి వీరయ్య గారి దగ్గర, పండు మాస్టర్ గారి దగ్గర, ఎందరో విద్వత్ శ్రేణుల వద్ద విద్యను అభ్యసి, ఆర్ వీరేశం గారి వద్ద, ఎందరో విద్వత్ శ్రేణుల వద్ద విద్యాభ్యాసం చేసి మన తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురంలో జూనియర్ నాజర్ గారి దగ్గర విశేషమైనటువంటి బుర్రకథలో ఒరవడులు కూడా తెలుసుకుని తనదైనటువంటి కీర్తిని సముపార్జించినటువంటి ఘనమైనటువంటి వ్యక్తి శ్రీ మిరియాల అప్పారావు గారి వారి పిల్లలం అయినందుకు మేమందరం కూడా చాలా చాలా గర్విస్తున్నాం. అంతేకాకుండా మా నాన్నగారు విశేషంగా, మా అమ్మగారు శ్రీ మిరియాల నాగమణి గారండి. ఆవిడ విశేషంగా కూచిపూడి నాట్యం నేర్చుకున్న ఆవిడ, సరస్వతి అవార్డు గ్రహీత. నాన్నగారు గత 45 సంవత్సరాల నుంచి ఆల్ ఇండియా రేడియో విశాఖపట్నంలో, 35 సంవత్సరాల నుంచి దూరదర్శన్ రామంతపూర్, హైదరాబాదులో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయడమే కాకుండా షికాగోలో, సింగపూర్లో, అదేవిధంగా కువైట్లో కూడా నాన్నగారు బుర్రకథ కార్యక్రమాలు చేయడం, ఆంధ్ర ఎడ్యుకేషన్ యూనివర్సిటీ న్యూఢిల్లీలో కూడా నాన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత రావులపాలెం ఎంతో కాలం నివాసంలో ఉంటూ రావులపాలెంలోనే ఉంటూ తదుపరి తాడేపల్లిగూడెంలో వారి అమ్మాయి గారి వద్ద ఉంటూ అక్కడి నుంచి జాగ్రత్తగా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఆయనకి ఈ సందర్భంలో ఈ పద్మశ్రీ అవార్డు రావడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. అందరికీ నమస్కారం. నా పేరు మిరియాల బాబా. బుర్రకథ రంగానికి 80 ఏళ్ల తర్వాత పట్టం కట్టి కేంద్ర ప్రభుత్వం గుర్తించడం అనేటువంటిది చాలా చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అయితే ఈ మధ్య కాలంలోనే నాన్నగారు స్వర్గస్థులైనందుకు విశేషమైనటువంటి ఈ పద్మశ్రీ పురస్కారం వచ్చినందుకు నాన్నగారు లేరనేటువంటి బాధ ఒక పక్కగా ఉంటే, నాన్నగారికి గుర్తింపు లభించినటువంటి ఆనందం మరొక పక్కగా. జానపద కళలకు ఇంకా వన్నె తగ్గలేదు, జానపద కళలకు ఇంకా గుర్తింపు ఉంది. జానపద కళారంగాన్ని జాతీయ పరంగా కూడా ఒక ఉన్నతమైనటువంటి గుర్తింపు స్థానం లభించడం, దాన్ని గుర్తించడం, కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీని అందజేయడం అనేటువంటిది చాలా చాలా ఆనందకరమైన విషయం. జానపద కళల్ని ఆదరించండి, జానపద కళాకారుల్ని గౌరవించండి. Thank you very much.
నా పేరు వీర్నాల లలిత, వైఫ్ ఆఫ్ ముత్యాలరావు అండి. మా నాన్నగారికి నేను ఫస్ట్ అమ్మాయిని. అదేవిధంగా మా నాన్నగారికి ఈ రోజున చక్కగా మరి పద్మశ్రీ అవార్డు వచ్చిందంటే మా అందరికీ కూడా చాలా గర్వకారణం అండి. మా కళాకారుల జాతికే మరి వన్ని తెచ్చినటువంటి వ్యక్తి, వ్యక్తి కాదు ప్రజాశక్తి అనిపించేవారు మా నాన్నగారండి మిరియాల అప్పలరాజు గారు. మరి అదేవిధంగా ఈనాడు చాలా మంది కూడా కళా పోషణ అంటూ ఏమిటో తెలియని వ్యక్తులు కూడా కళాకారులను చాలా మందిని కూడా తీర్చిదిద్దిన వ్యక్తి మిరియాల అప్పారావు గారు మా నాన్నగారు. మరి అదేవిధంగా గత 365 రోజుల్లో కూడా 365 రోజులు కూడా కళాకారుల్లోనే ఉండి మరి ఒక 5 రోజులు ఇంటి దగ్గర విశ్రమించేవారు. ఆ విధంగా అదే విధంగా ఒక పూట తిని ఒక పూట తినకుండా మమ్మల్ని అందరూ కూడా చాలా కష్టపడి పెంచారండి.
మమ్మల్ని అలాగే పెంచి పోషించారు.
చాలా మంది కళాకారులను కూడా పోషించారు. ఈ విధంగా మన ఈ పరిస్థితిలో మా నాన్నగారు లేకపోవడం మా అందరికీ కూడా చాలా బాధాకరంగా ఉంది.
మేము కూడా కళారంగంలోనే బతుకుతున్నాం
మేము కూడా మరి కళారంగంలోనే బ్రతుకుతున్నాము. అదేవిధంగా మా నాన్నగారికి ఈ అవార్డు రావటం మాకు చాలా సంతోషంగానే ఉంది. కానీ ఈ సమయంలో మా నాన్నగారు లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది.
ఈ మధ్యకాలంలోనే.
ఈ మధ్య కాలంలోనే మరి 15వ తారీఖునే మరి మా నాన్నగారు కాలం చేశారండి. 11వ రోజున మరి చక్కగా ఈ అవార్డు వచ్చింది. మరి అందరూ కూడా ధన్యవాదాలు.